ఇగో చేపల పులుసు కలర్ఫుల్గా ఉండే చేపల పులుసు చూపిస్తానండి. చెప్పాల ఒకటండి, చేపలను తీసుకొచ్చి నీట్గా మంచినీళ్ళతో కడుగు పెట్టి ఉప్పు ఒక మూడు టీ స్పూన్లు, పసుపు వేసుకోవాలండి. ఉప్పు పసుపు కలిపి ముందు పెట్టుకున్నామంటే చేపలు మాడిపోకుండాను చక్కగా ఏగుతాయండి, బాగుంటుంది. ఉప్పు పసుపుని కలుపుకొని అరగంట సేపు పెట్టుకోవాలా. తర్వాతను మనము గరం మసాలాన్ని రెడీ చేసుకొని చేపల్ని వేపుకొని పులుసు పెట్టుకోవాలండి. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసానండి. కడాయిలో వేసుకున్నానండి చేపల పులుసు. దాంట్లో కొద్దిగా చిటికెడు ఉప్పు వేసామంటే ఇది అంటుకుంటూ ఉంటుందండి.
కొద్దిగా నేను ఏపు చేస్తానండి.
చేస్తానండి. పచ్చి ముక్కలు వండడం ఇది కాదు, చెరువు చేపలు కదా, కొద్దిగా నీసు వాసన వస్తుంది. చేపలు కొద్దిగా నూనెలో ఉప్పు పసుపు పెట్టిన చేపలని నూనెలో వేసుకొని తీసుకోవాలండి. నూనెలో వేసి చేపల్ని కొద్దిగా ఖాళీతో తిరగేసుకోవాలండి. ఇంకా పులుసు పెడతాం కదా, ఎర్రగా ఏగనవసరం లేదు, మామూలుగా వేగితే సరిపోతుంది నీసు వాసన పోవడానికి. ఇంకా ఎర్రగా వేపుకుని బాగుంటాయండి. రోస్ట్ చేస్తే ఇంకా చాలా ఎర్రగా వేపాలా, బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేపాలా. వేపి టమాటా వేసి పేస్ట్లా చేసుకుంటే గ్రేవీలాగా బాగుంటుంది. ఎందుకంటే నేను పులుసు వేస్తాను కాబట్టి. ఎర్రగా వేగాయండి. వేగిన తర్వాత కూడా ఇంతలాగా తిరగేసుకోవాలా. ఎర్రగా ఉంటే చేపల చారు చాలా టేస్ట్గా ఉంటుంది. తిరగకుంటాను చేపలు బాగా వేపుకోవాలా. చెప్తాను, ఎర్రగా వేగిన తర్వాతను తిరగేసుకోవాలండి, లేకపోతే విరిగిపోతాయి. ఇదో బాగా ఎర్రగా ఏగాలి, ఎర్రగా ఏగాల. వేగిన తర్వాతను వేగిపోయండి. ఇప్పుడు తీసుకుందామా. అన్నీ ఇలాగా వేసుకోవాలా. తిరగకుంటాను, లేకపోయినవి కొంచెం ఎర్రగా వేసుకోవాలా. అన్నీ వేగిపోయండి, తీసుకున్నాము. ఇప్పుడు అన్నీ వేగిపోయండి ఎర్రగాను. అన్నీ పళ్ళెంలోకి తీసుకున్నాను. నేను రొయ్య చేప చేపలు పులుసు చేస్తాను. దానికి కావలసిన మసాలా దినుసులు ఇగో పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు కోసి పెట్టాను.
ఇంకో అల్లం అల్లము, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, దాల్చిన రెండు చెక్కలు, మూడు లవంగాలు రెండు, అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. జీరా జీలకర్ర వేసాను. కొద్దిగా ఆవాలను తీసుకోవాలా, ఎందుకంటే చేపలు వండుతాం కదా, ఆవాలను వేస్తే బాగుంటుంది టేస్ట్. కొద్దిగా వేయాలి, ఎక్కువ వద్దు. ఇగో టమాటాలు మూడు టమాటాలు కోసి పెట్టుకున్నాను, నాలుగు. ఇగో పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు పెట్టుకున్నాను. కొంచెం కేజీ చేపలను తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టు చింతపండు వేయాలా చారుని. రెండు స్పూన్లు నూనె వేసుకోవాలా, ఎందుకంటే చేపలు వేపించ నూనె ఉన్నది కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక అర టీ స్పూను ఒక జీరా, ఒక అర టీ స్పూను ఆవాలు, ఇదిగో ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. పచ్చి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ చక్కగా కలుపుకోవాలా. ఉల్లిపాయలో కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. వేసుకుంటే వేగం బ్రౌన్ కలర్ అయిపోద్ది, ఎక్కువ టైం పట్టదు.
మంచిగా వేగిపోతే అనాలి.
చక్కగా వేగిపోయింది. మరి ఉల్లిపాయ మార్చికూడదండి. రెండు స్పూన్లు ఉప్పు, చేపల పులుసు కదండి, మూడు స్పూన్లు ఉప్పు వేసుకొని సాలకపోతే రుచి తగ్గట్టు తర్వాత వేసుకోవచ్చు.
రెండు స్పూన్లు పసుపు, మూడు టీ స్పూన్లు పెద్ద స్పూన్తోనే ఒక మూడు స్పూన్లు కారం వేసుకోవాలండి. ఎందుకంటే చేపల పులుసుకి కారం కొంచెం ఎక్కువ ఉండాలా. మెంతి వాసన వేస్తుంది కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. కారం తగ్గకపోతే కారం నూనె పడాలా కొద్దిగా. మనం రుబ్బుకున్న గరం మసాలా వేసుకోవాలా. పసుపు, ఉప్పు, కారం వేసుకున్నానండి. వేసుకొని మళ్ళీ బాగా వేసుకోవాలా. గరం మసాలాలోన ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, కొద్దిగా దాల్చిన చెక్క ఒక రెండు ముక్కలు, లవంగాలు రెండు మొగ్గలు వేసానండి. ఇంకో టమాటా కూడా వేరేగా పేస్ట్ చేసుకున్నాను. టమాటాను కూడా పేస్ట్ చేసుకున్నానండి. ఇది వేగిన తర్వాత టమాటా వేసుకోవాలా. పేస్ట్ ఎర్రగా వేగాలండి బాగా. వేగాక ఎర్రగా అప్పుడు టమాటా పేస్ట్ వేసుకోవాలండి. వేసి ఈ పేస్ట్ని కూడా బాగా ఎగర బాగా ఏగనివ్వాలి. టమాటా పేస్ట్ వేసుకున్నామండి. పచ్చివాసన పోయిన వరకు ఏగనివ్వాల. బాగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసాక ఇగో ఎర్రగా ఇలాగా ఏగాల, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. గరం మసాలా ఇవి వేగిన తర్వాత ఇగో చింతపండు ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్ వేగాక చింతపండు పిడిసి పిప్పు తీసుకొని పిప్పు లేకుండా చక్కగా తీసి పుల్ల పోసుకోవాలి. కొంచెం పుల్ల ఎక్కువ తిన్నోళ్ళు అయితే రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలండి. చింతపండు కొద్దిగా వేసాం కాబట్టి కొంచెం ఒక స్పూను కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే చింతపండు పులుపు వేసాం కాబట్టి కొంచెం ఉప్పు పడుతుంది. రుచికి తగ్గ ఉప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఉప్పు చాలకపోతే సప్పు ఉంటుంది. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత చింతపండు వేసాం కదండి, నీళ్ళు కొంచెం. ఇప్పుడు మూత పెట్టుకోవాలా, అది బాగా ఉడకాలండి, మరిగిపోవాలా బాగా.
कितना बड़ा बड़ा कांटा है। देखने का जी कर रहा है।
మరిగిన తర్వాతను చారు బాగా మరిగిపోయిందండి. దీంట్లోన ఒక అర టీ స్పూను పంచదార వేసుకున్నానండి. ఇప్పుడు ఉడికించ మరిగిన వేపేసిన చేపలు దీంట్లోన వేసుకోవాలా. ఇగో బాగా ఎర్రగా ఏగాయండి చేపలు, చాలా బాగా. అలా వేపేసి ఇలా పులుసు పెట్టేసుకుంటే మూడు రోజులు నాలుగు రోజులైనా ఉంటుందండి. బ్యాచిలర్ ఎవరన్నా అలాగా ఉంచుకునే బాగుంటుందండి. చలికాలం అయితే ఇంకా బాగుంటుంది, చల్లగా అవుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ కొద్దిగా ఉడికిన తర్వాత ఇక ఎక్కువ కలిపకూడదండి ఇలాగా, ఎందుకంటే బాగా ఎర్రగా ఏగిపోయేవి కదా. ఇలాగా అనుకుంటే చాలు. దీని మీద కావాల్సింది కొద్దిగా ధనియా పత్తా వేసుకోవాలా, కొత్తిమీరని వేసుకోవాలండి. మేము వెస్ట్ బెంగాల్లో ఉంటాము, మాకు హిందీ తెలుగు కొంచెం కలిపి వచ్చేస్తుంటుంది. ఇగో ఇలాగ అయిపోయిన తర్వాతను కొంచెం ఉడికిన తర్వాత దించేయాలండి. ఎక్కువ ఉడకన అవసరం ఏం లేదు. చేపలు ఎర్రగా ఏగిపోయేవి కదండి. ఒక ఐదు నిమిషాలు ఒక నిమిషం వేగిన తర్వాత పని చేసుకోవాలా. ఒక నిమిషం అయిన తర్వాత మూత తీసుకొని కొద్దిగా కలుపుకొని బంద్ చేసేయాలండి ఇప్పుడు. ఎందుకంటే చేపలు బాగా ఏగిపోయేవి కాబట్టి ఇప్పుడు ఏమీ ఇది లేదు. ఉప్పు కారం పడుతుంది, ఇంకా మూత పెట్టుకోవాలా. చేపల చారు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగా మీరు కూడా నేను చేసినట్లుగా మీరు ఫాలో అయ్యి మీరు ఇలాగా చేసుకోండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్.